పాత్రికే మిత్రులకు నమస్కారం మీరు ఈరోజు ఏ పేపర్లో చూసినా హెడ్ లైన్స్ భాషా సినిమాల రజనీకాంత్ లెక్క కేటీఆర్ గారు ప్రతి న్యూస్ పేపర్ల ఆటోలోకి వెళ్ళి కనపడుతుండు ఇది కొత్త అవతారం కేటీఆర్ గారిది జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో భాషా సినిమాల రజనీకాంత్ లెక్క నేను ఆటోవాణ్ణి న్యాయమైన వాణ్ణి అందరికీ సొంత వాణ్ణి నేను తప్పంటే తప్పు నేను ఒప్పంటే ఒప్పు నేను ఏది మాట్లాడితే అదే కరెక్టు నాకు ఏది నచ్చకపోతే అదే రాంగ్ అని చెప్పి భాషా సినిమాలో ఏదైతే రజనీకాంత్ పాట పాడతాడు కదా ఆటో జానీ అట్లా నిన్న కేటీఆర్ గారు కొత్త అవతారం ఎత్తి ఆటో వర్కర్ల సంక్షేమం కోసం ఆటో వర్కర్లకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేదని జూబ్లీ హిల్స్ లో ఎన్నికలల్లో ఏమన్నా ఆటో వాళ్ళ ఓట్లుంటే తీసుకుందామని కకృతితోటి పదేళ్ల పాలనలో ఒక్కరోజు కూడా బెంజ్ కార్ ఆడి కార్ విండో కూడా దింపకుండా పక్కన పోయే ఆటో వాళ్ళని ఎప్పుడైనా చూసిండో చూడలేదో నాకు డౌటే రింగ్ రోడ్డు మీద రప్పరప్ప తిరిగి రింగ్ రోడ్ చుట్టూ ఫామ్ హౌజ్లు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితుల వాళ్ళు అధికారం చెలాయించి ఇవాళ ఎన్నికలు వచ్చినాయని చెప్పి నడి రోడ్డు జూబ్లీ హిల్స్ చివర స్థల చెక్పోస్ట్ కాడ పోయి ఆటోలనుపి ఆటోలు ఎక్కి ఈ డ్రామా ప్రదర్శన నడిపిస్తారు నేను మీకు కూడా ఆ స్టాటిస్టిక్స్ పంపిస్తాను నేను దగ్గర ఒక స్టాటిస్టిక్స్ ఉన్నాయి వీళ్ళ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా కేవలం ఆటో వాళ్ళ మీద నలభై రెండు కోట్ల డెబ్భై ఒక్క లక్ష ఇరవై ఏడు వేల రూపాయల చాలా విధించారు నలభై రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్ష ఇరవై ఏడు వేల జిల్లా వైజ్గా మీకు పంపిస్తా డేటా మా గాంధీభవన్ నుంచి పిఆర్ఓ గారు పంపిస్తారు ఆ డేటా మీకు రిలీజ్ చేస్తా ఎందుకంటే వీళ్ళ ఆయాంలో ఆటో వాళ్ళకి ఏం చేసిరో తెలియదు కానీ నలభై రెండు కోట్ల రూపాయల అంటే నలభై మూడు కోట్లు అనుకోరాదండి డెబ్బై వేల నల్ డెబ్బై లక్షలు అంటే నలభై మూడు వేల నలభై మూడు కోట్ల రూపాయలు ఆటో వాళ్ళ మీద బతుకు తెరువు కోసం ఆటో నడుపుకుంటోళ్ళ దగ్గరనే వీళ్ళు వసూలు చేసిరంటే ఇక వీళ్ళ గొప్పతనం గురించి మనం ఇలా చెప్పాల్సిన అవసరం లేదు ఎన్నికలు వచ్చినాయి కదా అని చెప్పి ఇక మేము ఎప్పుడు మాకు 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 తెలివితేటలు లేవు ఇక మీకే తెలివితేటలు ఉన్నాయి కేటీఆర్ గారు ఇక మీరు మీరు బ్రహ్మాండంగా ఏది చెప్పినా ఇందాక చెప్పినాక ఆటో ఆటోవాణ్ణి నేను తప్పంటే అది తప్పు నేను ఒప్పంటే అది ఒప్పని రజనీకాంత్ పాట వాడినట్టు నువ్వు పాడితే ఇడబడు ఒప్పుకోడు ఎందుకంటే మాకు కూడా తెలివితేటలు ఉన్నాయి మా కాడ కూడా లెక్కలు ఉన్నాయి మీరు ఆటో వాళ్ళ కాడ వసూలు చేసిర్రో మీరు ఆటో వాళ్ళ భవిష్యత్తు గురించి ఎంత బాగా పదేళ్ళు ఆలోచించిర్రో మా దగ్గర కూడా లెక్కపత్రాలు ఉన్నాయి ఇక మే మేము ఏం మాట్లాడమని హైదరాబాద్ నగరానికి మీరు పోయిన తర్వాత ఇప్పటినాటికి హైదరాబాద్ నగర్ నగరంలో రాత్రి లైట్లు ఎదుగుతా లేనట్టుగా హైదరాబాద్ నగరంలో మంచినీళ్ళు వస్తా లేనట్టుగా హైదరాబాద్ నగరంలో ప్రజలు మొత్తం ఆగపోయినట్టుగా జూబ్లీల్స్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆ తీరుగా ప్రచారం చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు ఇలా నేను ఒకటే చెప్తున్నా మీ పదేళ్ల పాలన గురించి ఎంత చెప్పినా ఇప్పుడు మీరేదో వచ్చి రెండేళ్లకే దండుపాలెం దండుపాలెం అని చెప్పి రెండు రోజుల నుంచి ఆ దండుపాలెం మీరు బందిపోట్లు మీరు బందిపోట్లు ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చినాయని చెప్పి బందిపోటు దొంగలంతా బుద్ధిమంతులు బుద్ధిమంతులుగా తయారైనట్లు మాట్లాడుతున్నారు మీరు పదేళ్ళు తెలంగాణ ప్రజలను హరిగోస పెట్టి ఇప్పుడు అవతార పురుషుల లెక్క మీరు యాక్టింగ్ చేస్తున్నట్టు తెలంగాణ ప్రజలు చూసనేవారు నేను ఈరోజు మీకు ముఖ్యంగా జూబ్లీ హీల్స్కి సంబంధించిన కొన్ని ఇవి కూడా మీకు పిఆర్ఓ గారి ద్వారా ఈ జూబ్లీల్స్కి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జూబ్లీల్స్ల జూబ్లీల్స్ ప్రజలకు ఏం చేసినామో చెప్పాల్సిన అవసరం ఏర్పడ్డది కాబట్టి ఈ ఈ డేటా నేను తెప్పించుకొని మీ ముందు కూడా ఈరోజు ఎందుకంటే తెలంగాణ ప్రజలకు జూబ్లీల్స్ ఓటర్ మహాశైలకు కూడా అర్థమయ్యే విధంగా నేను ఒకసారి ఎందుకంటే వీళ్ళు రోజు ఇదే పొద్దున సాయంత్రం మధ్యాహ్నం మూడు పూటల ఒకే స్లోగన్ పట్టుకొని తిరుగుతు ఈరోజు క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ఎన్నికల సమయం ఈ పది రోజులే ఉంది కొన్ని ఇంపార్టెంట్ డేటా ఒక ఫైవ్ మినిట్స్లో నేను ఇటు జూబ్లీల్స్ నియోజకవర్గంలో ఏం చేసినాం హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఏరియాల అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేసినామని ఒక చిన్న బ్రీఫింగ్ ఇవ్వాలి తలుచుకున్నాను సో ఆ డేటాను కూడా మీకు నేను ఫార్వర్డ్ చేస్తే ఎందుకంటే మీకు దాంట్లో యాక్చువల్ ఫిగర్స్ వస్తే ఎందుకంటే మీరు నేను చదువుకుంటూ వెళ్తా వీటిని అయితే జూబ్లీల్స్ నియోజకవర్గంలో ప్రజాప్రభుత్వం ఇరవై ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇరవై ఇరవై ఐదు అక్టోబర్ వరకు గృహజ్యోతి రెండు వందల యూనిట్ గృహ వినియోగదారులకు ఉచిత విద్యుత్ ఏదైతే మేము ఇస్తున్నామో జూబ్లీల్స్ నియోజకవర్గంలోనే ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు కుటుంబాలకు పన్నెండు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల బిల్లులు చెల్లించడం ప్రభుత్వం తరఫున పదకొండు కోట్ల ఖర్చుతోటి కొత్త పవర్ ట్రాన్స్ఫార్మర్లు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫారా పదకొండు కేవీ ఫీడర్లు దాదాపు పదమూడు కిలోమీటర్ల మేరకు ఎల్టీ లైన్ ఆధునీకరణ పనులు చేపట్టిన ఈ జూబ్లీల్స్ నియోజకవర్గంలో నూట అరవై రెండు కోట్ల తోటి అండర్ గ్రౌండ్ విద్యుత్ లైన్ వెయ్యాలని ప్రతిపాదన ఆల్రెడీ సిద్ధం చేసింది జిహెచ్ఎంసి ఇకపోతే మహాలక్ష్మి మహిళలకు మహిళలపై వంటింటి ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు ఐదు వందలకే సిలిండర్ ప్రభుత్వం అందిస్తుంది మొత్తం హైదరాబాద్ నగరంలో రెండు లక్షల అరవై వేల కుటుంబాలకు గ్యాస్ సిలిండర్లు లబ్ధి పొందుతుంటే అంటే నలభై నలభై కోట్ల సబ్సిడీ ప్రభుత్వం చెల్లిస్తుంది హైదరాబాద్లో జూబ్లీల్స్ నియోజకవర్గానికి సంబంధించి పంతొమ్మిది వేల ఆరు వందల యాభై ఎనిమిది కుటుంబాలకు ఒక్క లక్ష పద్నాలుగు వేల రెండు వందల ఆరు గ్యాస్ సిలిండర్ల సరఫరా చేసింది అందుకు ప్రభుత్వం త్రీ పాయింట్ సిక్స్ అంటే మూడు పాయింట్ అంటే మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు చెల్లించింది మహిళలకు ఆర్టీసీ బస్ ఉచిత ప్రయాణం ఇవాళ వాళ్ళు వచ్చి రోడ్ల మీద పడి మహిళలకు మహిళల మీద మరి వీళ్ళకి ఏం ద్వేషమో ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కవితను చూస్తే కూడా అర్థమవుతుంది వీళ్ళకు మహిళల మీదనే ప్రత్యేకమైన ద్వేషం ఉన్నట్టుంది ఉంది వీళ్ళ ఆటో వాళ్ళను రెచ్చగొట్టడానికి ఆర్టీ బస్ ఆర్టీసీ బస్సులను మహిళలకు ఉచితం వేయడం వల్ల ఆటో వాళ్ళకు అన్యాయం జరిగిందని ప్రాపకాండ చేస్తారు అంతకుముందు మెట్రో విషయంలో కూడా చేశారు నేను ఒక్కటే చెప్పదలుచుకున్న వీళ్ళకు బస్సులో ప్రయాణించే వాళ్ళు ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి బస్సులో ప్రయాణించిన ఒక గమ్యం నుంచి ఒక గమ్యం పోతారు ఇంటి ముందుకు వచ్చి ఆటోలు ఎక్కించుకొని పోతాయి ఇంకొక ఇంటి దగ్గరికి పోవాలన్నా ఏదైనా గల్లీకి పోవాలన్నా ఎక్కడన్నా బస్సు ప్రయాణం లేని దగ్గర పోవాలంటే ఆటోలు తీసుకుపోతాయి ఎంత వ్యత్యాసం ఉంటుండొచ్చు ఆటోలకు ఈరోజు వ్యాపారానికి ఉచిత బస్సుకు చెప్పండి కాకపోతే వీళ్ళు ఏంటంటే జూబ్లీల్స్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని తప్పుతో పట్టించే ప్రయత్నం అయితే క్లారిటీగా చేస్తున్నట్టు మీకు కనపడుతుంది ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి ప్రజాప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఈ పథకాన్ని అమలు చేస్తే ఇప్పటి వరకు కోటి మందికి పైగా మహిళలు హైదరాబాద్ నగరంలో ఒక్క కోటి ఆరు లక్షల మంది జీరో టికెట్లు ఒక్క కోటి ఆరు లక్షల జీరో టికెట్లు కొట్టడం జరిగింది హైదరాబాద్ జంట పరిధిలోనే మహిళలకు దాదాపు రెండు వేల నాలుగు వందల పది కోట్ల రూపాయలు ఇలా సేవింగ్ చేసినాం ఎవరికి చేసినామండి మేము మహిళలకే కదా ఒక్కొక్క కుటుంబానికి నాలుగైదు వేల రూపాయలు ఈరోజు ఆర్థిక భారం తగ్గినట్టే కదా ఈ మేము వచ్చిన హయాంలోకి వచ్చిన తర్వాత ఎవరికి ఎవరి కోసం మంచి కోసమే కదా చేసింది మహిళలను ఇండివిడ్యువల్టీ పెంచాలని మహిళలు ఎవరి మీద డిపెండ్ కావద్దనే కదా ఇటువంటి కార్యక్రమాలని తీసుకుంది మేము ఇకపోతే వాళ్ళ హయాంలో ఏ రోజు కొత్త రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు ఇవాళ ఇద్దరు వచ్చి వాళ్ళు వచ్చి కుటుంబ సభ్యులందరూ వచ్చి బీఆర్ఎస్ పార్టీ నుంచి మా మీద ఏడుపులు తప్ప అసలు మేము అసలు ఎట్లా చెప్తున్నారు అంటే ఈ రెండేళ్ళల్లో అసలు ఏ సెక్రటేరియట్లో ఏం చేయలేదు ఒక్క రూపాయి పని కూడా జరగలేదని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు హైదరాబాద్ సిటీకి మేము పోయిన తర్వాత హైదరాబాద్ సిటీ మొత్తం చీకట్లనే బతుకుతుందనే విధంగా మాట్లాడుతురు కొత్త రేషన్ కార్డులు పదేండ్ల తర్వాత రాష్ట్రం అంతటా పేదలందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలన్న ఆలోచనతోటి జూబ్లీల్స్ నియోజకవర్గంలోనే పద్నాలుగు వేల నూట తొంభై ఏడు కొత్త రేషన్ కార్డులు జారీ చేసి జూబ్లీల్స్ నియోజకవర్గంలో ఇప్పటికి ఉన్న రేషన్ కార్డులు అదనంగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులు అదనంగా ఎనిమిది వేల నూట ఇరవై మంది పేర్లను కూడా కొత్తగా నమోదు చేసారు మరి ఇది జూబ్లీల్స్ ప్రజలకు మంచి చేసినట్టు కాదా మీ హయాంలో మీరు చేయండి మేము చేసిందే కదా సన్న బియ్యం పంపిణీ ఇక మీకు తెలియంది ఏం లేదు ఇలా పేదోళ్ళు సన్న బియ్యం తింటున్నారంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే మరి మిగులు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ పది సంవత్సరాలల్లా ఎనిమిది లక్షల అప్పైనటువంటి రాష్ట్రానికి నెలకు ఎనిమిది వేల కోట్లు వడ్డీ కడుతున్నా పేదల సంక్షేమం గురించి ఆలోచిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా పేదలు సన్న బియ్యం తినాలే పండుగ రోజు ముప్పై రూపాయలకో యాభై రూపాయలకు సన్న బియ్యం కొట్టుకొని ఆ రోజు తిని ఆనందపడే ప్రజలను ఇలా సన్న బియ్యం ఇవ్వాలన్న ఆలోచన వచ్చింది ఎవరికి మరి ఇలా దెబ్బలు దర్సుకొని రోడ్లో మీరు తిరుగుతున్నారు ఏ రోజన్నా మీరు ఈ ఆలోచన మీకు వచ్చిందా బ్రహ్మాండంగా లక్షల కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టినాం లక్షల కోట్లు పెట్టినాం తెలంగాణ మొత్తం మా హయాంలోనే బాగుపడ్డది తెలంగాణలో మేము మేము అసలు తెలంగాణలో నీళ్లు నిధులు నియమకాలతో వచ్చిన తెలంగాణలో మా హయాంలో జరిగిందంతా కూడా కుంటుపడిపోతుందని చెప్పి లబోదిబో మొత్తుకుంటున్నారు కదా ఇవాళ సన్న బియ్యం విషయానికి వస్తే జూబ్లీల్స్ నియోజకవర్గంలో ఇరవై మూడు వేల మూడు వందల పదకొండు క్వింటాల బియ్యం పంపిణీ చేస్తున్నాం మరి ఏ బిడ్డలు తింటురు ఇవాళ జూబ్లీల్స్ తింటారు తింటురు కదా పేదలు మరి ఎవరి ద్వారా తింటారు ఎవరు హయాంలో చేసే తింటారు మేము అనుకుంటేనే కదా మేము చెయ్యాలనుకుంటేనే కదా ఈ మంచి జరిగింది మరి ఇవన్నీ వాళ్ళ దృష్టికి రావా ఇవన్నీ ప్రజలకు తెలుసు అందుకే నేను పదే పదే చెప్తున్నా మీరు ఈరోజు మాట్లాడి మీడియా ముందు మాట్లాడినంత మాత్రాన్ని జూబ్లీ ఎన్నికలలో ఎన్నికలల్లో మీరు గెలుస్తారు అనుకోకండి నేను చెప్పే ప్రతి ఇష్యూ కూడా ఈరోజు జూబ్లీ ఎన్నికలలో ఎన్నికలల్లో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించిన ఇష్యూనే ఇంద్రమ్మ ఆసరా పెన్షన్లు ప్రతి నెల వృద్ధులకు వితంతులకు దివు దివ్యాంగులకు డయాలసిస్ పేషెంట్లకు ప్రభుత్వం ఆసరా పెన్షన్లు పంపిణీ చేస్తుంది జూబ్లీల్స్ నియోజకవర్గంలో పదకొండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఈ పెన్షన్లు అందుకుంటారు మరి ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వమే కదా ఇచ్చింది మరి ఇలా జూబ్లీల్స్ ఉన్న ప్రజలు గమనించాలి కదా ఇవన్నీ ఏ ఆయాలు వచ్చినాయి రాష్ట్రం అప్పులపాలైనా మేము చేతులు ఎత్తలే వాళ్ళు అంటున్నట్టు వాళ్ళు దోసుకొని కుక్కలు జింపిన ఇస్తారాకుని చేసిపోయారు తెలంగాణను హైదరాబాద్ సిటీని న్యూయార్క్ సిటీ చేస్తామని చెప్పి అబద్ధాలు చెప్పిపోయారు ఇక మేము వచ్చినాం తెలంగాణ తెచ్చినాం ఇక చూసుకోరని చెప్పిన కేసీఆర్ ఎటు పోయిండు ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయని చెప్పి వీళ్ళంతా రోడ్ల మీద వచ్చి మాట్లాడితే ప్రజలు నమ్మొద్దని చెప్పి తెలియజేస్తున్నా ఇకపోతే జూబ్లీల్స్ నియోజకవర్గంలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఐదు కోట్ల యాభై ఒక్క లక్షతోటి రోడ్డు నిర్మాణం మౌలిక వసతుల సదుపాయ వివిధ దశల్లో ఉన్నాయి నడుస్తున్నాయి పనులు జూబ్లీల్స్ నియోజకవర్గం వరకే చెప్తున్నాను నేను డ్రింకింగ్ వాటర్ సీవరేజ్ జూబ్లీల్స్ నియోజకవర్గంలో నల్లా నీటి సరఫరాను అన్ని ప్రాంతాలకు క్రమం తప్పకుండా అందించే పనులు ప్రభుత్వం చేప చేపట్టను చేప చేపడుతుంది నల్లా నీటి సరఫరాతో పాటు సీవరేజ్ అభివృద్ధి పనులకు ఆరు కోట్ల నలభై మూడు లక్షల కోట్లతోటి కొన్ని ప్రతిపాదనలు ఆమోదం తెలియజేసింది ఇవన్నీ జూబ్లీల్స్ పనులు ఈ సంవత్సరం రెండు సంవత్సరాలల్లో కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు ఇక హైదరాబాద్ నగరానికి సంబంధించినవి కూడా చెప్తా నాలా అభివృద్ధి నాలా అభివృద్ధి కార్యక్రమంలో ఫేజ్ వన్ ఫేజ్ టూలో ఐదు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత చెరువులు అభివృద్ధికి వస్తే గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా నూట ఎనభై నాలుగు చెరువులు ఉండగా రెండు వందల యాభై మూడు యాభై మూడు కోట్ల రూపాయలతోటి తూములు ఆ చెరువుల చుట్టున్న కట్టలను బలోపతం చేయడం జరిగింది మరుగునీటి మురుగునీటి మల్లింపు ఫెన్సింగ్ తదితర పనుల కోసం నూట ఏడు కోట్ల రూపాయలను కాంగ్రెస్ ప్రభుత్వం వెచ్చించి నూట పద్దెనిమిది పనులను పూర్తి చేసింది ఈ డబ్బులతోటి నూట ఏడు కోట్లతోటి ఈ మురుగునీటికి సమస్య ఉన్న ప్రాంతాలలో సో ముడికివాడల అభివృద్ధి గురించి కూడా చెప్తా ఇందిరా క్రాంతి పథకం ద్వారా మహిళలకు మైక్రో ఎంటర్ప్రైజెస్ కల్పించి ఆర్థిక ఎదుగుదల కోసం ముప్పై సర్కిళ్లలో రూపాయలు నాలుగు వందల పది కోట్ల తోటి ఏడు వేల ఎంటర్ప్రైజెస్ని ఏర్పాటు చేసే లక్ష్యంగా గ్రూప్ ఎంటర్ప్రైజెస్ విభాగంలో వెయ్యి గ్రూపులకు ఒక్కొక్క గ్రూపుకు సుమారు ఇరవై లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించి ఇప్పటి వరకు ఆరు వందల నలభై ఎనిమిది గ్రూపులకు నలభై తొమ్మిది పాయింట్ పదిహేడు అంటే నలభై తొమ్మిది కోట్ల పదిహేడు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించిన రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు తొంభై ఐదు గ్రూపులకు ఐదు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ఆర్థిక సాయాన్ని కూడా అందించిన ఆరు వేల వ్యక్తిగత ఇందాక చెప్పింది గ్రూపులు ఆరు వేల వ్యక్తిగత ఎంటర్ప్రైజెస్కు వ్యక్తిగతంగా ఉన్న వాళ్ళ కోసం ఒక్కొక్కరికి మూడు లక్షల యాభై వేల రూపాయలతోటి సాయం చేయడం జరిగింది ఇలా చెప్పుకుంటూ పోతే వడ్డీ లేని రుణాలు గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ముప్పై మూడు వేల నూట పదహారు మంది స్వయం సహాయక సంఘాలకు ముప్పై తొమ్మిది కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది దీంట్లో మూడు లక్షల ముప్పై ఒక్క ముప్పై ఒక్క వెయ్యి నూట అరవై మంది లబ్ధిదారులు ఉన్నారు ఇక టౌన్ ప్లానింగ్ విషయానికి వస్తే మాస్టర్ ప్లాన్ ద్వారా వ్యూహాత్మక రోడ్ల అభివృద్ధి కార్యక్రమం కింద గ్రేటర్ పరిధిలో రోడ్ల విస్తరణ కార్యక్రమాలు చేపట్టాం గత ఏడాది రెండు వందల కోట్ల ప్రభుత్వ నిధులతో డబీర్పూరా పిఎస్ నుంచి నాగబోలి వరకు షేక్ ఫైజ్ కమాన్ నుండి డబీర్పుర ఫ్లైఓవర్ వరకు బడా బజార్ నుండి భవానీనగర్ శాస్త్రీపురం కూడలి నుండి ఫలక్ ఫలక్నామా బస్ డిపో వరకు చేపట్టిన లోడ్ రోడ్ల విస్తరణ పనులు పురోగతిలో ఉన్నాయి రెండు వందల కోట్లతోటి నేను చెప్పిన రోడ్లు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎనిమిది వందల ముప్పై మూడు కో ఇందాక చెప్పింది రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లతోటి నగరంలో మూడు పోలీస్ కమిషనరేట్ల పరిధిలో రద్దీ రద్దీని తగ్గించే రద్దీని తగ్గించేందుకు తొంభై కూడలు అభివృద్ధి చేసినాం హెచ్సిటి హైదరాబాద్ను అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దే నేపథ్యంలో రవణ్యా రవాణా వ్యవస్థను మెరుగుపరిచేందుకు హెచ్సిటి ద్వారా ఏడు వేల ముప్పై రెండు కోట్ల వ్యయంతో నలభై ఏడు ఫ్లైఓవర్లు ఆర్ఎన్బిలు ఆర్ఓబీలు సారీ ఆరోబిలు పది రోడ్లో ప్రతి రోడ్డు విస్తరణ కలిపి ముప్పై ఎనిమిది ప్రధాన ప్రధాన ప్రాజెక్టులు చేపట్టిన టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకుని ఇప్పటికే కొన్ని పనులు స్టార్ట్ అయినాయి గతంలో ఎస్ఆర్డిపి ద్వారా చేపట్టిన నలభై రెండు పనులలో ముప్పై ఏడు పనులు పూర్తి చేసినాం మిగతా ఐదు పనులు వచ్చే ఆర్థిక పూర్తి చేస్తాం ఇక ఇంజనీరింగ్ మెయింటెనెన్స్ కి సంబంధించి జిహెచ్ఎంసి ఇంజనీరింగ్ విభాగం ద్వారా మౌలిక సదుపాయాల కల్పన దోహద పడుతుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్ల వ్యయంతో పదివేల నూట యాభై నాలుగు వివిధ రకాల పనులు చేపట్టగా పదకొండు వేల అరవై ఐదు పాయింట్ ఎనభై ఒక్క కోట్ల వ్యయంతో ఈ టోటల్గా ఏదైతే పదివేల నూట పద పద్నాలుగు వివిధ రకాల పనులల్లా రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లతోటి ఏదైతే మేము అప్రూవ్ చేసినాము దాంట్లో పదకొండు వేల పదకొండు వందల అరవై ఐదు పాయింట్ ఎనిమిది అంటే పదకొండు అరవై ఐదు పాయింట్ ఎనిమిది ఎనభై ఒక్క కోట్ల వేయంతో ఐదు వందల ముప్పై రెండు ఐదు వందల ఐదు వేల మూడు వందల అరవై రెండు పనులు పూర్తి అయినాయి అవుట్ ఆఫ్ టెన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ ఫోర్లో సో ఇవి ఇంజనీరింగ్ మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ స్టాటిస్టిక్స్ అన్నీ కూడా నేను మీడియాకి రిలీజ్ చేస్తాను ఎందుకంటే రేపు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు ఏమిటి అని అడిగే లోపు ఇవన్నీ కూడా వాళ్ళకి కూడా ఉండాలి కదా రేపు వాళ్ళు కూడా ఇవన్నీ ఇవి తీసుకొచ్చింది నేను ప్రాపర్గా గ్రౌండ్ వర్క్ చేసే పట్టుకొచ్చిన ఎందుకంటే వీళ్ళు అసలు హైదరాబాద్ నగరంలో ఏం జరగలేదనే చెప్తున్నారు కదా కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చి మేము ముందు పెడతాం నగరంలో రోడ్ రోడ్ల అభివృద్ధికి జిహెచ్ఎంసి పెద్దపీట వేసింది ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒక వెయ్యి నలభై ఆరు పాయింట్ తొంభై ఒక్క కోట్ల వ్యయంతో మూడు వందల మూడు వేల ఎనిమిది వందల ఆరు రోడ్ల పనులు చేపట్టింది నాలుగు నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ జీరో ఫైవ్ కోట్లతో ఖర్చుతోటి పదహారు ఎనభై రోడ్ల పనులు పూర్తయి మిగతా పనులు పురోగతిలో ఉన్నాయి టోటల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంత ఖర్చు పెట్టాలనుకున్నాం ఎంత కంప్లీట్ అయ్యిందనేది వాటర్ లాగింగ్ పాయింట్లు రూపాయలు పద పద్నాలుగు కోట్ల వ్యయంతో వాటర్ లాగింగ్ నివారణకు పద పదకొండు భూగర్భ సంపులు నిర్మాణ పనులు చేపట్టాం తద్వారా ట్రాఫిక్ ఇబ్బందులు నివారించడం జరిగింది హెచ్ఎండిఏ నూట యాభై కోట్ల వ్యయంతో నూట తొంభై ఐదు పనులు గాను నూట ఇరవై నాలుగు పాయింట్ అరవై ఐదు కోట్ల మేర నూట పదహారు పనులు కంప్లీట్ చేయడం జరిగింది ఆల్రెడీ డీసిల్టింగ్ స్ట్రామ్ స్ట్రాంగ్ వాటరింగ్ డ్రైన్ ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి ఈ డాక్యుమెంట్ మొత్తం కూడా నేను ఇప్పుడు ప్రెస్ మీట్లు ఇవన్నీ చదవడం కంటే మీకు ఓపెన్ గా ఈ డాక్యుమెంట్ ని ఫార్వర్డ్ చేస్తా నేను ఎందుకు ఇది ఓపెన్ గా పెడుతున్నా అంటే ఈ రోజు ఎన్నికల సమయంలో కేవలం కాంగ్రెస్ పార్టీ పైన దుష్ప్రచారం చేయాలన్న ఒక ఆలోచన తోటి బిఆర్ఎస్ పార్టీ ఏదైతే ప్రజల ముందుకు వచ్చి మహాయాం మా హాయం మా హాయం మా హాయం అని చెప్పుకుంటా ఇక ఈ ఆ అయిపోయింది ఆ హాయం అయిపోయినాక ప్రజలు రెండు సార్లు వాళ్ళకి ఇచ్చిన తీర్పు ఇంటికి ఫామ్ హౌస్ దాకా వదిలిపెట్టించిన తీర్పే కాకుండా ఇరవై మూడు తీర్పు పార్లమెంట్ ఎన్నికల తీర్పులో గుండుసున్న కంటోన్మెంట్ ఎన్నికలల్లో డిపాజిట్ కోల్పోయారు ఇప్పుడు జూబ్లీల్స్ హిల్స్ ఎన్నికలల్లో ఎట్టి పరిస్థితుల గెలవాలన్న ఒక తాపత్రయం ఈ ఎన్నికతోటి వాళ్ళ పార్టీ భూస్థాపితమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని కాపాడుకోనికే రోజు చెప్పని అబంధం లేదు మరి తెలంగాణ ప్రజలు మర్చిపోయారు అనుకుంటుర్రో మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా దోపిడీ చేసుకుపోయారో మీ గురించి తెలంగాణ ప్రజలకు తెలియని కాదు మీ హయాంలో ఏం అంటే మా హయాం మీ హయాంలో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టిర్రా మీ హయాంలో ఓఆర్ఆర్ కట్టిర్రా మీ ఆయాంలో ఏం కట్టిర్రు మీ ఆయాంలో కమిషన్లు వచ్చే ప్రాజెక్టులు తప్ప ఏది కట్టలే ఎక్కడ కమిషన్ వస్తే అక్కడ పనిచేసిర్రు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఉన్న జాస మీకు దేని మీద లేదు అదే లక్ష చిల్లర కోట్లను కనుక మీరు సరి అయిన విధంగా ఖర్చు పెట్టి ఉంటే దక్షిణ తెలంగాణలో కృష్ణా మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు అటు తుమ్మిడి అట్టి దగ్గర ప్రాణయిత చేవల ప్రాజెక్టు రెండు కంప్లీట్ అయ్యి అలా రాష్ట్రానికి సస్యశామలం అయ్యేది కానీ మీకు దాని మీద కూడా చిత్తశుద్ధి లేదు ఏంద్రా అంటే మాటలు వచ్చు కదా ఎట్లా పడితే అట్లా మాట్లాడితే నడుస్తుంది అని చెప్పి ప్రజలకు మళ్ళీ రోజు తప్పుడు ప్రచారం చేసి ప్రజల్ని తప్పుదో పట్టించాలని చూస్తున్నారు ఈ కేటీఆర్ కుటుంబ సభ్యులు నేను ఒక్కటే చెప్తున్నా ఈ రాష్ట్రానికి మీ వల్ల ఒరిగింది ఏం లేదు మీ కుటుంబానికి మాత్రం బ్రహ్మాండంగా కలిసి వచ్చినట్టుగా మీరు వ్యవస్ వ్యా వ్యవహారం చేసుకుర్రు వ్యాపారం చేసుకుర్రు ఉద్యోగాలు తెచ్చుకున్నారు తప్ప నీళ్లు నిధులు నియమకాలు నీళ్లు కేసీఆర్ ఫామ్ హౌస్కి పోయినాయి నిధులు కేటీఆర్ ఆస్తులు పెంచుకోనికైనాయి నియమకాలు సంతోష్ రావుకి రాజ్యసభ కవితకు ఎమ్మెల్సీ ఒకసారి లోక్సభ ఒకసారి కేటీఆర్కు అమెరికా నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగంగానే ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యేను అప్పటిదాకా సిట్టింగ్ ఇన్ఛార్జ్ను అప్పటిదాకా కాన్స్టెన్సీని అట్టి పెట్టుకున్న వ్యక్తిని కాదని ఉద్యమకారుని మహేందర్ రెడ్డి గారిని పక్కన పెట్టి అప్పటికప్పుడు ఆయనకు బీఫామ్ ఇచ్చి వంద ఓట్లతోటి గెలిచి కేసీఆర్ మంత్రి పదవి తీసుకుంది సో ఎవరికి న్యాయం జరిగింది ఇంట్లో తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచించాలి ఎవరికి న్యాయం జరిగింది అసలు కేసీఆర్ ఏం చెప్పింది చెప్పండి మేము అబద్ధాలే చెప్పాం మేము మేము చాలా గొప్ప కేసీఆర్ ఏం చెప్పి ఉద్యమాలలోకి వచ్చిండు రెండు వేల రెండులా టీడీపీ పార్టీ నుంచి బయటకు వచ్చి మంత్రి పదవి రాలేదని ఇక నాకు ఏ ముద్దా ఇక నేను విసికిపోయినా ఇక తెలంగాణ తెస్తే చాలు ఎవడోడు తెలంగాణను దళిత ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి తెలంగాణలో ఎవడి కష్టం వచ్చినా ముళ్ళు గుచ్చుకుంటే నా పంటితోటి తీస్తా అని చెప్పి తెలంగాణకు నేను వాచ్మ్యాన్ ఉంటా నా పిల్లలు అమెరికాలో ఉర్రు నా కొడుకు అమెరికాలో ఉండు నా బిడ్డ అమెరికాలో ఉంది మాకు అసలు ఏం అవసరం లేదు మేము బ్రహ్మాండమైన పరిస్థితిలో ఉన్నాం జీవితంలో అసలు మా కుటుంబానికి అసలు ఈ తెలంగాణలో ఒక్క రూపాయి అవతరం లేదు మా తెలంగాణ ప్రగతే మాకు కావాలని చెప్పి మాయముచ్చట్లు చెప్పి దడదడలు ఆడించి మీటింగ్లు పెట్టి అవి పెట్టి ఈ పెట్టి ఎలక్షన్లు బై ఎలక్షన్లు కమిషన్లు అప్పుడు ఆయన ఉద్దేశంలో అసలు తెలంగాణ రాదనే పది తోట అన్నటువంటి పరిస్థితులు ఎన్నో ఇన్నాం మరి ఇచ్చిరా తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చింది ఇక్కడ ఇక్కడ కష్టాలు చూసి కరీంనగర్లో వచ్చి అనౌన్స్ చేసిపోయింది సోనియా గాంధీ మరి వచ్చిన తర్వాత ఏమైంది మరి ఎక్కడి నుంచి వచ్చి వీళ్ళంతా విమానాలల్లో అమెరికా నుంచి లడలడా దిగి ఇలా మొత్తం వాళ్ళే అసలు ఏడా చూస్తే అసలు నేను లేనిది తెలంగాణ లేదని చెప్పే కాడికి కేటీఆర్ గారు ప్రచారం చేసుకుంటారు ఎట చేసుకుంటాడు ప్రచారము కాబట్టి నేను ఒకటే చెప్తున్న జూబ్లీల్స్ ప్రజలకు జూబ్లీల్స్ ఓటర్ మాచైలకు వీలైనంత వరకు మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఈ మాయ మాటలను వినకండి కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజాపాలన అందియాలన్న పట్టుదల ఉంది హైదరాబాద్ నగరంలో ఉన్న సమస్యలు అటు డ్రైనేజ్ కానీ ట్రాఫిక్ కానీ ఇవాళ అక్కడ ఉన్నటువంటి విపరి విభిన్నమైన సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు పోతున్నాం వీళ్ళు అప్పుల రాష్ట్రంగా లేకపోయి ఉంటే ఈ హైదరాబాద్ నగరం ఎప్పుడో బ్రహ్మాండంగా తయారయ్యేది రోడ్లన్నీ ఎడల్పేటి అన్నీ ఏంటి ఎందుకంటే ఏ రోజు కూడా వీళ్ళు రాష్ట్రంలో ఒక నియంత పాలన అనుకురు తప్ప సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పోయి నిధులు తెచ్చుకునేటువంటి బుద్ధి కూడా లేని వాళ్ళు వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్స్ కూడా ఇవ్వలేదు మీరు నమ్మరు ఇవాళ నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా రెండు మూడు సార్లు సెంట్రల్ మినిస్టర్ని కడితే వాళ్ళు అన్నారు మీ తెలంగాణ నుంచి గత ప్రభుత్వంలో ఏ రోజు కమ్యూనికేషన్ లేకపోయి ఏ రోజు వచ్చి మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి నిధులు తీసుకోలేదని వేల కోట్లు వేల కోట్లు ప్రతి శాఖలో మనం తెచ్చుకోలేకపోయినాం మనకు రావాల్సిన వాటాలో తెలంగాణ నుంచి ఆ రోజు నలభై పర్సెంట్ మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వకుండా కూడా తెచ్చుకోలేని పరిస్థితుల వీళ్ళు పదేళ్ళు పరిపాలించి ఇవాళ ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ కేవలం ఓట్ల కోసమే రాజకీయాలు చేస్తారు ఇలా నిన్ను నిన్న నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు భువనగిరి పోయినాం ఎందుకు పోయినాం భువనగిరికి పత్తి రైతులు వానాకాలం వచ్చి పత్తిలో మాయిశ్చరైజర్ ఉందని అక్కడ కొంటలేరు సీసీఏ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుంచి ఆ పర్సెంటేజ్ సెట్ కావట్లేదని రైతులను ఇబ్బంది పెడుతుంటే అప్పటికప్పుడు కలెక్టర్ ఆఫీస్లో పోయి సీసీఎల్ నుంచి ఈ రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముంబై పోయిండు మీరు కేవలం జూబ్లీల్స్ ఎన్నికలల్లో గెలవాలన్న ఉద్దేశంతో ఒక ప్రతిపక్ష పాత్ర మీ ఆయన ఎట్లా పోషిస్తలేడు మీరన్నా పోషిస్తారు మీరు ఈ భాషా సినిమాల రజనీకాంత్ వేషాలు వేసుకొని హైదరాబాద్ నడిబొడ్డుల డ్రామాలు వేసుకుంటూ ఓట్ల కోసం తిరుగుతున్నారు ప్రజల్ని గాలి వదిలేసి ఇది తెలంగాణ ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను అప్పుడప్పుడు ఆయన ఏంటంటే హాలిడేస్లో ఉంటాడు ఇప్పుడు నుంచో వస్తాడు వచ్చినప్పుడు ఆయన కూడా ఏమైందంటే సడన్గా ఎప్పుడు అధ్యక్షుడు వేదామనుకుంటూ కాలేకపోయిండు ఇప్పుడు అసలు పార్టీలో ఉండో లేడు వాళ్ళు మర్చిపోయారు అప్పుడప్పుడు వచ్చి ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇచ్చి మీరు ఏమైనా స్క్రూలింగ్ పాయింట్లు వేసుకుంటారు ఏమైనా తాపత్రయ పడుతుంటాడు రెండు మూడు ఏమి మజ్ఞానందాక ఏ సంతోషం పెట్టండి ఆయన నమస్కారం అండి